ఆ భాగీ పైన అమ్ము కోపంగా ఉండడంతో ఏమైంది అని రాథోడ్ భాగీ అడుగుతూ ఉండగా, కొంపతీసి నువ్వు ప్రెగ్నెంట్వి కదా, ఆ బేబీ కోసం వీళ్ళు మాట్లాడుతున్నారేమో అని మనోహరి అనగానే భాగీ షాక్ అవుతుంది. రేపు నీకు బేబీ పుట్టాక వీళ్ళని నువ్వు పట్టించుకో కదా, నీ పెళ్లి జరిగేటప్పుడు నలుగురు పిల్లలు మాత్రమే చాలు నాకు, మరొక పిల్లలు అవసరం లేదని అప్పుడు చెప్పావు, ఇప్పుడేమో నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావు, అదే వాళ్ళు అడుగుతున్నారేమో అని అంటూ ఉంటుంది మనోహరి. అప్పుడు భాగీ కోపంగా నాకు నా పిల్లలకు మధ్య నువ్వు రాకు అని అనగానే అమ్ము కోపంగా భాగిని ఇలా అంటూ ఉంటుంది, మనోహరి ఆంటీ ఇంట్లో ఎప్పటి నుంచో ఉంది, మా మధ్యలో వస్తుంది, ఎవరో నువ్వే తెలుసుకోవాలి అని అంటూ ఉంటుంది అమ్ము కోపంగా. అమ్ము మాటలకి భాగి చాలా బాధపడుతూ ఉంటుంది, మనసు ముక్కలైనట్టు ఫీల్ అవుతూ ఉంటుంది. అమ్ము ఇంకా ఊరుకోకుండా ఇలా అంటూ ఉంటుంది, అయినా మా డాడీకి మేం నలుగురం పిల్లలం చాలు, మరొక బేబీ అవసరం లేదు అనగానే భాగి షాక్ అవుతుంది. రాథోడ్ అమ్ము అని అనగానే కొంపదీసి ఆ బాగీని నువ్వు మిస్క్యారేజ్ చేసుకోమంటున్నావా ఏంటి అని అనగానే కోపంగా బాగి మనోహరిని, మనోహరి పిల్లల ముందు మాట్లాడాల్సిన మాటలేనా ఇవి, చిన్న పిల్లల ముందు నువ్వు ఇలా ఇటువంటి మాటలు మాట్లాడతావా అని అంటూ ఉండగా తను మాట్లాడే మాటల్లో తప్పేంటి, నువ్వు చేసే పనొకటి చెప్పే మాటలొకటి అయినప్పుడు అందులో తప్పెక్కడుంది అని అంటూ ఉంటుంది అమ్ము. అంజు కూడా బాగీని సపోర్ట్ చేస్తూ, అమ్ము నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు, మనోహరి అంటే మనల్ని పొల్యూట్ చేస్తుంది, చిన్నపిల్లల ముందు మాట్లాడాల్సిన మాటలు కావివి అని అంజు సపోర్ట్ చేస్తూ ఉంటుంది. నువ్వురా, నువ్వు చిన్నపిల్లవి, నీకేం తెలీదు అని అంటుండగా మనోహరి నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను స్కూల్లో అని అంటుండగా మేడం అది నా డ్యూటీ అని రాథోడ్ అంటూ ఉంటాడు. అప్పుడు అమ్ము మేము మనోహరి ఆంటీ కార్లోనే వెళ్తాం అని అంటూ విసురుగా ముందుకు వెళ్తుంది. ఇక మిగతా ముగ్గురు పిల్లలు కూడా మిస్సమ్మ చేతిలో నుండి బాధగా క్యారియర్ తీసుకొని అమ్ము వెంట నడుస్తూ ఉంటారు. బయటికి వెళ్ళాక అంజు కారెక్కకుండా బయటే నిలబడుతుంది. ఏ రండి కారెక్కండి అని అంటుండగా నేను రాను, మిస్సమ్మని బాధ పెట్టినా మీతో పాటు నేను రాను, మిస్సమ్మ గురించి మీరు తప్పుగా మాట్లాడారు, చిన్నపిల్లల ముందు అటువంటి మాటలు మాట్లాడకూడదు అని అంటుండగా అమ్ము కోపంగా తనకి బేబీ పుడితే మనల్ని నిజంగానే చూసుకోదు అని అంటూ ఉంటుంది. లేదు మిస్సమ్మ ఎప్పటికీ అలా చెయ్యదు, మిస్సమ్మ ఎప్పటికీ మారదు అని అంటుండగా మీరు చిన్నపిల్లలు మీకేం తెలీదు అని అంటూ ఉండగా ఎరా ఆకాష్ నీకు అలా అనిపిస్తుందా అని అంజు అనగానే నాకు కూడా మిస్సమ్మ తప్పు చేస్తుందని అనిపించట్లేదు అని అంటుండగా ఆనంద్ అని అంజు అంటూ ఉండగా నాకు కూడా ఎటో తేల్చుకోలేకపోతున్నాను కానీ మిస్సమ్మ మాత్రం తప్పు చేయదనిపిస్తుంది అని అంటుండగా మీరు చిన్నపిల్లలు మిస్సమ్మకి బేబీ పుడితే మిమ్మల్ని చూసుకోవాల్సింది నేనే, రండి అని వాళ్ళని తిడుతూ ఉంటుంది. లేదు నేనెక్కను కారు అని అంజు అంటూ ఉండగా రండి ఆనంద్ ఆకాష్ కారెక్కండి అంటూ అంజలి నువ్వు రాకపోతే నీ కాళ్ళు విరగ్గొడతాను అంటూ బలవంతంగా కారులో కూర్చోబెడుతుంది అమ్ము. ఇక మనోహరి వాళ్ళని తీసుకొని స్కూల్కి బయలుదేరుతుంది. ఇక హాస్పిటల్కి వెళ్ళడానికి అబార్షన్ చేయించుకోవడానికి ఇంటి లాక్ వేసి ఆ భాగి కూడా బయటికి వస్తుండగా ఆరు బాగిని ఆపడానికి శతవిధాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆగు బాగి ఆగు, నువ్వు ఇంత పని చేయకూడదు, నువ్వు అబార్షన్ చేయించుకోకూడదు, నువ్వు అమ్మతనాన్ని ఫీల్ అవ్వాలి, ఆ రాక్షసి మాటలు నువ్వు పట్టించుకోకూడదు అని అంటూ ఉంటుంది ఆరు. కానీ ఆరు ఆత్మ అవడం వల్ల బాగీకి కనిపించదు. నువ్వు ఎలా వెళ్తావో నేను చూస్తా అని బాగీకి అడ్డంగా నిలబడినా కూడా బాగీలో ఆరులో నుండి చొచ్చుకొని వెళ్ళిపోతుంది బాగి. దాంతో షాక్ అవుతుంది. నేను నా చెల్లితో మాట్లాడలేనా అని అనుకుంటూ వెళ్ళి కారుకు అడ్డంగా నిలబడుతుంది ఆరు. ఆ బాగి రాథోడ్ ఇద్దరు ఆ కారుకి కూర్చుంటారు. అడ్డంగా ఆరు నిలబడుతుంది. మీరు ఎలా హాస్పిటల్కి వెళ్తారో, నీ బేబీని నువ్వెలా చంపుకుంటావో నేను చూస్తా అని ఆరు అడ్డంగా నిలబడినా కూడా ఆత్మవ్వడం వల్ల ఆరులో నుండి కారు చొచ్చుకొని వెళ్ళిపోతుంది. ఏంటి గుప్తా గారిది అని అంటూ ఉంటుంది ఆరు. నువ్వు ఒక ఆత్మవి, ఇక నీకు నీ చెల్లెలతో మాట్లాడే అదృష్టం లేదు అని అంటూ ఉండగా తన బిడ్డని కాపాడండి అని అంటూ ఉంటుంది. లేదు అది నా వల్ల కాదు, నా బాధ్యత కాదది అంటుండగా ఎవరు కాపాడతారో చెప్పండి, నేను వెళ్ళి వాళ్ళ కాళ్ళపై పడతాను అని అంటూ ఉండగా రామ్మూర్తి అప్పుడే లోపలికి వస్తూ ఉంటాడు. నాన్న నాన్న చెల్లి తన బిడ్డని చంపుకోవడానికి వెళ్ళింది నాన్న, నువ్వే ఆపాలి నాన్న ఎలాగైనా అని అంటూ ఉంటుంది ఆరు. కానీ రామ్మూర్తికి ఆ మాటలేవి వినబడవు. గుమ్మం దగ్గరికి వెళ్ళి లాక్ వేసి ఉండడం చూసి నేను వస్తున్నానని రాథోడికి చెప్పాను కదా, బాగీ ఎక్కడికి వెళ్ళింది అని అనుకుంటూనే బాగీకి కాల్ చేయగా కారులో ఉన్న బాగీ కాల్ లిఫ్ట్ చేయదు. ఎవరు అని రాథోడు అడుగుతుండగా నాన్న అని అంటుంది బాగీ. మరి లిఫ్ట్ చేసి మాట్లాడు అంటుండగా ఏం మాట్లాడను, ఎక్కడికి వెళ్తున్నావంటే ఏం చెప్పను, గుండెల్లోని మాటను నేను చెప్పి బాధ పెట్టలేను అని మిస్సమ్మ అంటూ ఉండగా మీ నాన్నతో నువ్వు మాట్లాడడానికి బాధపడుతున్నప్పుడు, నీ కడుపులోని బిడ్డని చంపుతున్నప్పుడు నువ్వెంత బాధపడాలి మిస్సమ్మ అని అంటుండగా నా మనసు మార్చే ప్రయత్నం చెయ్యకు రాథోడ్ నువ్వు అని అంటుంటుంది మిస్సమ్మ. రాథోడ్ బాధగా కళ్ళు తుడుచుకొని కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అయ్యో నా కూతురి కోసం పండ్లు తీసుకొచ్చానే, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదంటే బిజీగా ఉందేమో, ఇప్పుడెలా, తను వచ్చే వరకు ఇక్కడే కూర్చుంటా అని గుమ్మం పక్కన సోఫాలో కూర్చొని పోతాడు రామ్మూర్తి. మరోవైపు ఆరు బాధగా ఏం చేయాలో అర్థం కాక తల్లడిల్లుతూ ఉంటుంది. మరోవైపు మనోహరి పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తుంది. Thank you అని అమ్ము ఆనంద్ ఆకాష్ చెప్తుండగా తనకి thank you చెప్పాల్సిన అవసరం లేదు అని అంటుంటుంది అంజు. మనల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేసింది కదా, Thanks ఎందుకు చెప్పకూడదు అని ఆనంద్ ఆకాష్ అడుగుతూ ఉండగా, అట్లయితే మిస్సమ్మ మనకెన్నో చేసింది, మిస్సమ్మకి ఎన్ని thanks చెప్పాలి అంటూ ఉండగా, అవును మిస్సమ్మ నిజంగా మనకి చాలా చేసింది అని అంటూ ఉంటుంది ఆనంద్ ఆకాష్లు కూడా. లేదు మిస్సమ్మకి బేబీ పుడితే మనల్ని ఇక పట్టించుకోదు అని అంటూ ఉంటుంది అమ్ము. లేదు మీ మాటలు నేను నమ్మను, మనోహరి ఆంటీ మనల్ని నిజంగానే పొల్యూట్ చేస్తుంది అని అంటూ ఉంటుంది అంజు. నాకు ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ పనుంది, నేను వెళ్ళాలి అని అంటుండగా ఎక్కడికాంటీ అంటుంది అంజు. నా ఫ్రెండ్ ఒకరు నాకన్నా తక్కువ స్థాయి అయినా నా అంత స్కిల్స్ లేకపోయినా నాకన్నా ముందుకు వెళ్ళిపోయారు, ఇప్పుడు తన ఓటమిని చూడడానికి వెళ్ళాలి అని మనోహరి అంటూ ఉండగా, మీ ఫ్రెండ్ ఓడిపోవడం మీకు ఇష్టమా అని అంజు అంటుండగా, తనకు ఆ అర్హత లేదు కాబట్టి నేను చూడాలి అనుకుంటున్నాను అని మనోహరి అంటూ ఉండగా, ఆ స్థానాన్ని తను చేరింది కాబట్టి తనకి అర్హత ఉన్నట్టే కదా అని అంజు అంటూ ఉంటుంది. లేదు అడ్డదారిలో వెళ్ళి గెలిచారు, ఈ ఫ్రెండు ఇంతకు ముందు ఫ్రెండు ఇంతకు ముందు ఓటమి పాలైంది ఒక ఫ్రెండు, ఇప్పుడు తను కూడా ఓటమి పాలవుతుంది, నేను వెళ్ళి చూడాలి అని అంటూ ఉంటుంది మనోహరి. అప్పుడు అంజు ఇంకా లేదు తను అక్కడికి వెళ్ళిందంటే ఖచ్చితంగా సక్సెస్ అయినట్టే అంటూ ఉండగా, లేదు తనకు ఆ సక్సెస్ అవసరం లేదు, తనకు ఆ సక్సెస్ పొందే అర్హత లేదు, నేను వెళ్ళొస్తాను అంటూ వెళ్ళిపోతుంది మనోహరి కార్లో. ఫ్రెండ్ ఓడిపోవాలని చూస్తున్న శాడిస్ట్ని మీరు నమ్ముతున్నారా, మిస్ అమ్మని నమ్మట్లేదా అని అంటూ అంజు మళ్ళీ ముగ్గురు పిల్లలతో గొడవ పెట్టుకుంటుంది. ఇన్నాళ్ళు నువ్వు మిస్ అమ్మతో గొడవ పడ్డావు, ఇప్పుడు మేం గొడవ పడితే తప్పేంటి అంటూ ఉండగా, నేను ఫ్రెండ్లీగా గొడవ పడ్డాను, మీరు సీరియస్గా గొడవ పడుతున్నారు అని వాళ్ళ ముగ్గురిని మార్చే ప్రయత్నం చేస్తూ ఉంటుంది అంజు. ఇక అబార్షన్ భాగీ చేయించుకుంటుందా, అమర్ ఆపుతాడా, అమర్ కోపానికి భాగీ గురవుతుందా, రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.